చంద్రబాబు నాయుడు పార్టీలో ఆయన పార్టీలో చేరినాక టికెట్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రోగ్రామ్స్ మూడు జరిగినాయి. ఆ మూడు జరిగితే బీసీ.
మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సువర్ణ హస్తాలతో నెల్లూరులో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది మార్చి రెండవ తేదీ. రమారమి నెల రోజులు దాటిపోయి నెల నలభై రోజులు అయిపోయింది. ఈ నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనేక కార్యక్రమాలు ఎన్నికల ప్రక్రియలో భాగంగా చేసుకుంటూ పోతూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా మేము పార్టీలో చేరామని ఎవరైనా గౌరవంగా పార్టీలో చేరినటువంటి వాళ్ళని హక్కును చేర్చుకొని అందరం కలిసి పనిచేద్దామని అనే సాంప్రదాయం ఎక్కడైనా ఉంటుంది. ఎందుకనో మరి మేము తెలుగుదేశం పార్టీకి అంటరాని వారిమో, మేము పనికిరాము, మరి మమ్మల్ని ఎక్కడా కూడా వారు పెద్దగా కార్యక్రమాలకు కానీ ఎక్కడా పిలిచినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా వాళ్ళు మనందరినీ కలుపుకొని ఐకమత్యంగా ముందుకు పోతారని మంచి మనసుతో అలా జరుగుతుందని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ విధంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ.